Hello everyone, welcome to P R three news YouTube channel. మహారాష్ట్రలో ఎన్నికల హడావుడి అనేది చాలా పీక్ స్టేజ్కి చేరిపోయింది. ఇతర రాష్ట్రాల నుంచి కూడా ముఖ్యమైనటువంటి నాయకులు అటు bjp అయితే ఏంది, అదేవిధంగా ఇటు కాంగ్రెస్ అయితేనేంటి, అన్ని పార్టీల నుండి కూడా అగ్రనాయకులందరూ కూడా మహారాష్ట్ర ఎన్నికల్లో చాలా బిజీ బిజీగా అయితే గడుపుతున్నారు. అయితే అందులో భాగంగానే మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా మహారాష్ట్ర ఎన్నికల ర్యాలీలో అయితే పాల్గొనడం అయితే జరిగింది. అయితే ఆయనతో పాటుగా మనం చూసుకున్నట్లయితే ఇటు కర్ణాటక నుండి కూడా congress party ముఖ్య నేతలందరూ కూడా మహారాష్ట్రలో ఎలక్షన్ క్యాంపెయిన్లో అయితే పాల్గొనడం అయితే జరుగుతుంది. అయితే అందులో భాగంగానే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన పది నెలల వ్యవధిలోనే యాభై వేల ఉద్యోగాలను భర్తీ చేశామని చెప్పేసి cm RevanthReddy గారు అయితే చెప్పారు. అదేవిధంగా మహాలక్ష్మి పథకం కింద ఐదు వందలకి గ్యాస్ సిలిండర్లను అందిస్తున్నామని, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్నామని సి cm RevanthReddy గారు అయితే తెలిపారు. అయితే రాష్ట్రంలో దాదాపు యాభై లక్షల ఇళ్లకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ను అందిస్తున్నామని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా వరికి ఐదు వందల బోనస్ను కూడా ఇస్తున్నామని చెప్పేసి ఆయన అయితే ఇక్కడైతే చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ విషయాన్ని నేను ఇప్పుడు ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే అటు కర్ణాటక రాష్ట్రంలో కూడా congress party దాదాపుగా ఇవే రకాలైనటువంటి హామీలతోటి అక్కడ ఎన్నికలకు అయితే గత సంవత్సరం వెళ్ళినట్లయితే ఉంది. అయితే మరి ఇక్కడ కర్ణాటక రాష్ట్రంలో కూడా congress party అధికారంలోకి అయితే వచ్చింది. ఆ తర్వాత అదే ఫార్ములాని ఇప్పుడు తెలంగాణలో కూడా congress party అయితే ఇంప్లిమెంట్ అయితే చేసింది. ఆ ఉచిత బస్ అయితేనేంటి, అదేవిధంగా ఉచిత విద్యుత్ అయితేనేంటిది, అదేవిధంగా విద్యార్థులకు అందించేటటువంటి వివిధ రకాలైనటువంటి స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో, అదేవిధంగా నిరుద్యోగ భృతి కూడా ఇస్తామని చెప్పేసి అయితే చెప్పారు. సో అటు కర్ణాటకలో కూడా దాదాపుగా ఇదే రకమైనటువంటి హామీలతోటి congress party అధికారంలోకి వచ్చింది. మరి తెలంగాణలో కూడా congress party అధికారంలోకి రావడం అయితే మనం అందరం అయితే చూసాం. అయితే మరి ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా congress party కావచ్చు, అదేవిధంగా వాళ్ళ యొక్క అలియన్స్ మహావికాస్ అఘాడి మరి మహారాష్ట్రలో కూడా అధికారంలోకి ఈ హామీలతోనే రాబోతుందా లేదా అన్నది ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాం. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మహారాష్ట్రలో కూడా ఎటువంటి హామీలను ఇచ్చారో ఇప్పుడు మనం చూద్దాం. రైతులకు మూడు లక్షల మేర రుణమాఫీ చేస్తామని చెప్పేసి మహావికాస్ అఘాడి నేత అయినటువంటి శరద్ పవార్ గారు అయితే ప్రకటించారు. అదేవిధంగా సకాలంలో రుణాలు చెల్లిస్తే యాభై వేల వరకు ప్రోత్సాహాన్ని ఇస్తామని చెప్పేసి కూడా Rahulgandhi గారు అయితే చెప్పారు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి కింద నా నాలుగు వేలు నెలకు నాలుగు వేల చొప్పున ఇస్తామని చెప్పేసి అయితే ఉద్ధవ్ ఠాక్రే గారు అయితే చెప్పారు. అదేవిధంగా ప్రతి కుటుంబానికి ఇరవై ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత బీమాని ఇస్తామని చెప్పేసి అన్నారు. అదేవిధంగా రాష్ట్రంలోని మహిళలందరికీ కూడా ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తామని చెప్పేసి అయితే Rahulgandhi గారు అయితే చెప్పారు. అదేవిధంగా మహిళలందరికీ కూడా ప్రతి నెల మూడు వేల రూపాయల చొప్పున ఇస్తామని చెప్పేసి కూడా మహావికాస్ అఘాడీ నేతలు అయితే పేర్కొన్నాడు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దాదాపుగా ఆరు హామీలననే ఆరు హామీలను అయితే మహారాష్ట్రలో కూడా మహావికాస్ అఘాడీ నేతలు అయితే ఇచ్చారు. ఒకటి, రైతులకు మూడు లక్షల మేర రుణమాఫీ, అదేవిధంగా సకాలంలో ఆ రుణాలను ఒకవేళ చెల్లిస్తే యాభై వేల వరకు ప్రోత్సాహం, అదేవిధంగా నిరుద్యోగ యువతకు నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి, అదేవిధంగా ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత బీమా, మహిళలందరికీ కూడా బస్సులో ఉచిత ప్రయాణం, అదేవిధంగా ప్రతి నెల మూడు వేల చొప్పున మహిళలకు ఇస్తాం, అకౌంట్లలో వాళ్ళకు జమ చేస్తామని చెప్పేసి ఇక్కడ ముఖ్యంగా మహావికాస్ అఘాడీ నేతల యొక్క హామీల వర్షం అయితే కురిపించడం అయితే జరిగింది. అదేవిధంగా ఇక్కడ మహారాష్ట్రలో మనం చూసుకున్నట్లయితే ఈ ఆరు పార్టీలు అదేవిధంగా రెండు కూటముల మధ్య హోరాహోరీ పోరైతే ఉంది. మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలా వరకు సర్వేలు ఏవైతే ఉంటాయో కొన్ని సర్వేలు ఇప్పటికి కూడా చెప్తున్నాయి ఏ పార్టీకి ఏ కూటమికి కూడా పూర్తి స్థాయిలో సీట్లు వచ్చేటటువంటి అవకాశాలు లేవని చెప్పేసి కూడా కొన్ని సర్వేలు అయితే చెప్తున్నాయి. అదేవిధంగా కొన్ని సర్వేలు కొంతవరకు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్న అదేవిధంగా కొన్ని సర్వేలు మాత్రం ఇటు ఎన్డీఏ కూటమికి కూడా అనుకూలంగా ఉండడం అయితే మనమైతే చూస్తున్నాం. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే రీసెంట్గా లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి సీట్లు అనేవి కొంతవరకు తగ్గినాయి. సో మరి bjp కూడా తన యొక్క వ్యూహాన్ని మార్చుకొని ముందుకు పోతున్నట్లు మనకైతే తెలుస్తుంది. మరి ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అంటే ఏ కూటమి అధికారంలోకి వస్తుందో మనం ఇప్పటికిప్పుడైతే చెప్పలేం. కాకపోతే congress party మాత్రం అటు కర్ణాటకలో అమలు చేసినటువంటి ఫార్ములా, అదేవిధంగా ఇటు తెలంగాణలో కూడా సక్సెస్ అయినటువంటి ఫార్ములా ఏదైతే ఉందో ఉచిత మహిళలకు ఫ్రీ బస్ కావచ్చు, అదేవిధంగా మహిళల అకౌంట్లో ప్రతి నెల మూడు వేల చొప్పున ఇస్తామని చెప్పేసి, అదేవిధంగా ఈ నిరుద్యోగ భృతి, అదేవిధంగా రైతులకు ఏకకాలంలో మూడు లక్షల మేర మాఫీ చేస్తామనడం ఏదైతే ఉందో ఇవన్నీ కూడా మహారాష్ట్ర ప్రజల్ని ఒకవేళ ఆకట్టుకున్నట్లయితే, ఎందుకంటే ఆల్రెడీ రెండు రాష్ట్రాల్లో అధికారంలోకి వచ్చింది కాబట్టి ఇక మహారాష్ట్రలో కూడా వచ్చేటటువంటి అవకాశం కూడా ఉందని చెప్పేసి అయితే మహావికాస్ అఘాడీ నేతలు అయితే చాలా బలంగా అయితే నమ్ముతున్నారు. మరి నిజంగానే మరి వీళ్ళు అనుకున్నది సక్సెస్ వీళ్ళు అవుతారా కారా అని చెప్పేసి తెలియాలంటే మాత్రం మనం ఎలక్షన్ వరకు అయితే వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you.